ఇవన్నీ ఎత్తుకుపోతున్నామండి సార్.
మీరు ఎంతమంది అమ్మా ఇంట్లో?
మాకు ముగ్గురు కొడుకులు, ఒక అమ్మాయి అండి. పెళ్ళిళ్ళు అయిపోయి పెద్ద బాబు మొన్న పోయాడండి. ఆ బాబుకి ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి అండి.
ఓకే, మీ ఊరేనా మీది?
ఈ ఊరండి, పండుపేట అండి.
ఈ ఊరేమ్మా.
4000 ఇస్తున్నారని చాలా
చెయ్యరు.
మీదమ్మా?
సంతోషం అండి.
మీది ఊరేనా?
మాది ఇవ్వరు సార్.
ఎంతమంది అమ్మా నీకు పిల్లలు ఏంటమ్మా?
నాకు బాబు పాపనండి. పాప ఆశా వర్కర్ చేస్తుందండి. బాబుకి ఇంకా పెళ్ళి అవ్వలేదు సార్.
ఇంకా పెళ్ళి కాదమ్మా.
ఈ ఉపాధి చేసుకుంటారండి. మీరు 4000 పంపిస్తున్నారండి మాకు.
మీకు ఒక ఐడియా ఉందమ్మా పింఛన్ ఎట్లా వచ్చేది అని?
ఉన్నామండి సార్. 3000 వచ్చింది సార్, మాకు సరిపోయి కదా సార్. మీరు పదవి రాగానే 1000 రూపాయలు పెంచారండి.
నీకెప్పటి నుంచి పింఛన్ వస్తుందమ్మా?
చాలా
ఆయన 10 సంవత్సరాలు, 11 సంవత్సరాలు పోయి అటటాకు వచ్చింది. అప్పటి నుంచి
ఇంత మునుపు 200 నుంచి 2000 చేసినప్పుడు జ్ఞాపకం ఉందా?
అప్పుడు ఆయనకి ఇచ్చేవారండి మా ఆయన గారికి.
మీ ఆయనకి ఇచ్చేవాళ్ళం.
అప్పుడు నేను అపవాస్తం కట్టుకుంటే 500 నాకు ఇచ్చేవారండి. ఈయన పోయిన కాడి నుంచి 2,000 ఇస్తున్నారండి. మళ్ళీ 3000 బాబు గారు వచ్చిన కాడి నుంచి 4000 ఇస్తున్నారు.
ఇప్పుడు 4000 ఇచ్చాం. ఎన్టీ రామారావు గారు ఉండగా 30 రూపాయలు ఇచ్చాడు, 30 రూపాయలు ఇచ్చాడు.
200 అండి.
అది నేను 75 రూపాయలు చేసాను, తర్వాత 200 అయింది.
ఆయన గారికి ఇచ్చేవారండి 200.
కానీ ప్రభుత్వం మాకు చాలా నచ్చిందండి సార్.
అక్కడి నుంచి 2000 చేసాం, అక్కడి నుంచి 4000 చేసాం.
అవునండి.
ఇంకేంటమ్మా ఇప్పుడు ఇది చెరువు ఏంటమ్మా?
సంతోషంగా ఉందండి సార్. అది ఉపాధి హామీ కూలి చేస్తాం సార్ మేము.
చెరువే పని చేసుకుంటున్నామండి బాబు గారు.
ఓ 2 నెలలు పని చెప్తారు సార్ మాకు. ఉపాధి ఆ 2
ఎంత 2 నెలలే ఉంటుందా?
వర్షం రాకపోతే నేను లేకపోతే చేసుకోవచ్చండి.
నెలలు సార్ మొత్తం అన్ని గ్రూపులు మయ్యంగా వెళ్ళండి, అడుసు ఎత్తుతాం సార్ గిన్నెలతో, ఈ పైన పోస్తాం సార్.
మరి నీరు తోడయ్యాలంటే
చుట్టుపక్కల వేస్తున్నారా?
చుట్టుపక్కల అలాగా గట్టు మీద వేసేస్తాం సార్ మయ్యంగా.
చుట్టుపక్కల ఊరి చుట్టల వేస్తాం.
నుంచునండి, అదే కచ్చాలు పోసుకుని సార్, అక్కడ నుంచుని గిన్నెలతో ఇలాగ ఎత్తి పోసేస్తాం సార్.
ఎంతమంది పనిచేస్తున్నారమ్మా ఇక్కడ?
100 మంది అంత గ్రూపులు చొప్పున పెట్టారు సార్.
150 మంది ఎంతమంది ఉన్నారండి.
ఒక 150 మంది పనిచేస్తున్నారమ్మా.
ఆ పీలే
చేస్తాం.
ఈ ఊరిలోనా?
ఈ ఊరెళ్ళే సార్.
ఈ ఊరు నేతాజీ నగరం, బొమ్మరాయి తిప్ప, మా పండుపేట అండి. మూడు గ్రూపులు.
3 గ్రూపులు పనిచేస్తున్నాయి.
పని చేస్తున్నాం సార్.
దీనివల్ల లాభం ఏంటమ్మా మీ ఉద్దేశం?
లాభమే సార్, మరి ఉపాధి
లాభం ఏంటంటే
ఈ చెరువు వల్ల?
కల్పిస్తున్నారు సార్.
పంచాయతీ నీరు పెట్టుకుని చేపలు వేసుకుని పెంచుకుంటారండి. మేము పని చేసేటప్పుడు నీరు తోడేసి మాకు ఇచ్చేస్తారు, మేము పని చేసుకుంటాం.
లీజుకి ఇచ్చేస్తారండి.
చేపలు కూడా బాగానే పడుతున్నాయమ్మా.
బాగానే పడతారండి, లీజుకి ఇచ్చేస్తారండి పంచాయతీ. మేము ఏప్రిల్ నెల వచ్చినప్పుడు కొంచెం ఇలా ఆరబెట్టేస్తారు సార్. ఈ ఉపాధి మాకు కల్పించారండి.
ఏంటమ్మా బాగున్నారా? నమస్కారం. బాగున్నారమ్మా? ఎన్ని రోజుల నుంచి పనిచేస్తున్నారు?
2 వారాలు.
2 వారాల నుంచి
2 వారాల నుంచి పనిచేస్తున్నారమ్మా. ఓకే అమ్మా, గుడ్.
మాకు చాలా ఆనందంగా ఉంది సార్. మీరు మాకు చాలా చెప్పలేనంత సంతోషంగా ఉన్నదండి మాకు.
చాలా సంతోషం తల్లి మిమ్మల్ని అందరినీ. ఎందుకంటే ఇప్పుడు
మాకు పెన్షన్ అండి కనీసం రూపాయి బాబా బిళ్ళ తెచ్చుకుంటామని అడగకుండా ఓ పెద్ద కొడుకులాగా, ఓ తండ్రిలాగా మీరు 1వ తారీఖు తెల్లారుజామున వచ్చింది 6 గంటలు లేపిస్తున్నారండి సార్ మాకు.
మేము టీవీలో చూసి ఎంత ఏడ్చాము సార్. తండ్రిలాగా మాకు 4 పెట్టారు.
అదే అమ్మా. నమస్కారం, బాగున్నారమ్మా?
నమస్తే అమ్మా. అది కూడా కాదమ్మా, ఇప్పుడు ఇక్కడ ఉంటే కూడా ఇక్కడికి కూడా వచ్చాం. అందుకే మీరు ఇక్కడ పని నిలిచిపోతుంది, ఒకరోజు కూలిపోతుందని ఇక్కడనే ఇమ్మన్నాను. మీకు పింఛన్ ఎక్కడ ఇస్తున్నా కూడా తెలుసుకుంటున్నా. ఇంటి దగ్గర ఇస్తున్నారా, ఎక్కడ ఇస్తున్నారా, ఎక్కడ ఇస్తున్నారా ఓసారి. ఈరోజు 31 అమ్మా, రేపు 1.
అవునండి. అవునండి.
రేపు
అందుకంటే అండి మరి 31 వచ్చినప్పుడు అండి ముందు రోజు ఇచ్చేస్తున్నారు, 31కి ఇచ్చేస్తున్నారు.
అదే అందుకని మీకు కష్టం ఉండకూడదని ఒకవేళ సెలవు ఉంటే ముందు రోజు ఇచ్చేస్తున్నారు.
ఇస్తున్నారు సార్. ఇచ్చేస్తున్నారు.
అదే అందుకని వాళ్ళకు ఇబ్బంది లేకుండా. ఏమ్మా బాగున్నారా? Thank you, చాలా సంతోషం బాగా. నీకేంటమ్మా ఏం
నాకు కిరాణా షాప్ సార్, అది ఎట్టుకుని భర్త లేరు కదండి సార్, మరి అబ్బాయి నేను, మీరు సాయం చేయడే సార్.
కిరాణా కొట్టు పెట్టుకుంటావా? అంటే నీకు కావాల్సిన గేదెలు, నీకు కావాల్సిన కిరాణా కొట్టు కావాలా?
కిరాణా
నమస్కారం, రా. నీ పేరేంటా?
నా పేరు రాజేష్ సార్.
రాజేష్. నువ్వేనా పింఛన్లు ఇచ్చేది?
అవును.
ఎంతమందికి ఇచ్చావు ఇప్పటికి?
ఇవాళ 50 మార్నింగ్ ఇచ్చాను.
అన్నీ అయిపోయినాయా? ఎంతమంది మొత్తం నువ్వు ఇచ్చేది?
నేను 70 మంది సార్.
70 మంది. ఒక వ్యక్తి 70 మందికి ఇస్తారా?
అంటే క్లస్టర్ సార్, క్లస్టర్ ఎక్కువ కదా.
అది నీ క్లస్టర్లో 70కి ఇస్తావు.
70 మంది, 70 సార్.
70 మందికి ఎక్కడ ఇచ్చావు ఇప్పటికి? ఇండ్ల దగ్గరనే ఇచ్చావా?
ఇంటికి వెళ్ళి మార్నింగ్ ఇచ్చాను సార్, 6కి
మార్నింగ్ ఇచ్చేసావు. 6 గంటల నుంచి స్టార్ట్ చేసావా?
సార్.
నేను 7కి స్టార్ట్ చేయమన్నా కదా, తెల్లవారు మరీ నిద్ర లేడు ఎందుకని. చూడు వీళ్ళ పేరు చూడు.
ఇచ్చేటప్పుడు మీ మాట వినపడుతుందని ఇచ్చేసిన దాకా కూడా
సార్
మా మాటలేని పడతాయండి మా
మీకు అందినయా, మీకు సరిపోతుందా అంటారండి మీరు.
అవునమ్మా, అడుగుతున్నాం, మళ్ళా
అవునండి.
అడుగుతున్నారండి సార్ మీ మాట ఎప్పుడు టీవీలో కానీ ఇస్తున్నారు.
తెప్పిస్తున్న సమాచారం తెప్పించుకుంటున్నా. మీకు ఇస్తున్నారా లేదా, ఎవరన్నా డబ్బులు తీసుకుంటున్నారా అన్నీ కూడా తెప్పించుకుంటున్నా.
లేదు సార్, ఉదయాన్నే వచ్చి ఇస్తున్నారు సార్. మరి
మీరు కూడా గుర్తుపెట్టుకోవాలి ఇవన్నీ. మీకోసం కష్టపడి ఇచ్చినప్పుడు ఈ ప్రభుత్వం బాగుంటే మీరు కూడా బాగుంటారు.
మళ్ళీ ఎన్నికల్లో కూడా మీరే రావాలని కోరుకుంటున్నామండి.
రమా తీసుకో తల్లి,
సార్ ఇక్కడ
ఇక్కడ గేట్ వేసుకో. ఈ అమ్మాయి నీకు నువ్వు ఇస్తున్నావా చూసుకో.
అవును ఇది
ఏంటా మీరిద్దరు ఇక్కడ ఉన్నారా?
నేను సుబ్బరాజు నన్ను మార్కెట్ కమిటీ చైర్మన్ చేశాను.
సుబ్బరావు తెలుసు నాకు ఐడియా ఉంది,
బాలయ్య గారి టైం కాడి నుంచి 40 ఏళ్ళ నుంచి పార్టీ ప్రెసిడెంట్, క్యాడర్ అన్నీ తెలుసు కదండి.
తెలుసు నాకు ఐడియా ఉంది, నిన్న ఐడియా ఉంది. నువ్వమ్మా?
Booth incharge.
నువ్వు బూత్ ఇన్ఛార్జ్. ఇట్రా ఈ పక్కరా. వీళ్ళు మీకు టచ్లో ఉన్నారమ్మా? మీ ఊరన్నా?
మళ్ళీ
ఇవ్వరండి.
మీకు ఐడియా ఉంది? ఆయన కలుస్తూ ఉంటాడా?
వస్తారు.
వస్తామండి,
సుబ్బరాజు గారు సారు ఈయన టీడీపీ
ఆయన వస్తారా?
మేము వస్తామండి.
తరపున దేనికైనా మాకు వచ్చి చెప్తారండి సార్.
ఆయన వచ్చి చెప్తా. ఈయన
ఆయన చెప్తారండి సార్.
ఎలక్షన్ల ముందు అన్నీ చెప్పాడు కదా, ఆయన చెప్పాడు, ఈయన చెప్పాడు, ఇంటింటికి వచ్చి చెప్పారు కదా,
చెప్తారు సార్, అందరు ఇద్దరు చెప్తారండి,
ఎక్కువ ముందుకుండే ఆయన మా సుబ్బరాజు
పింఛన్ ఇస్తాము
అన్నీ చెప్తారండి.
గారండి.
అన్నీ చెప్పారు కదా.
అన్నీ చెప్తారండి.
ఇప్పుడు అన్నీ ఇప్పించాలి కదా వాళ్ళు.
ఇప్పింతారండి. ఇప్పుడు మరి మీరు వచ్చారు, మిమ్మల్ని అడిగి మాకు ఇస్తారు.
అదేమ్మా, అందుకనే వాళ్ళ ద్వారా అన్నీ చేస్తున్నాం. మీకు అన్నీ బాగా చేయాలని వాళ్ళకి చాలా స్పష్టంగా చెప్పాం.
మేము ఆ దేవుని కోరుకున్నాం సారు.
ఎప్పటికప్పుడు ఇచ్చేటప్పుడంతా నువ్వు ఉండాలా, ఎక్కడున్నావు, ఇక్కడ ఉండాలా.
ఎలా ఉంటున్నాం
ఆ పెన్షన్ ఇస్తామంటే వీళ్ళు వస్తున్నారా మా వాళ్ళు?
సార్ ఏ వార్డుకి ఆ వార్డు
అంటే వార్డు లెక్కలు
వస్తున్నారా?
పని
ఉండి దగ్గరుండి ఇస్తున్నారా? ఓకే.
ఆయన ఫీల్ అసిస్టెంట్ అండి మాకు ఉపాధి హామీ.
ఏంటా నువ్వేనా? నీ పేరు?
శ్రీరామ్ సార్.
శ్రీరామ్. నేను శ్రీరామ్, అన్ని బాగా చేస్తున్నావా? ఈ చెరువు ఏంటి విషయాలు ఏంటి?
ఈ చెరువు సార్ మొత్తం మనకి 6 ఎకరాలు సార్ ఈ చెరువు అంతా. దాంట్లో మనకి పని దినాలు వచ్చండి 3100 పని దినాలు వచ్చాయి సార్. దీని కాస్ట్ వచ్చి 9,80,000 సార్, 88,000.
ఇప్పటికి ఎంత పని అయింది?
ఇప్పుడు మనకి 1 వీక్ పని అయింది సార్. ఇది సెకండ్ వీక్ పని జరుగుతుంది సార్.
ఎప్పటి లోపల పూర్తి చేస్తావు?
ఈ మంత్ వరకు ఉంటుంది సార్ మొత్తం, జూన్ నెల వరకు. జూన్ నెల వరకు.
ఎంతమంది పని చేస్తున్నారు?
ఇవాళ 120 మెంబర్స్ పని చేస్తున్నారు ఈ ఊరిలో సార్, 3 పేటలు పని చేస్తున్నారు సార్.
ఈ ఊరిలోనా? ఈ పింఛన్ వల్ల లాభమేనమ్మా మీకు? ఎంతవరకు వెసులుబాటు ఉంది?
లాభం కాకపోతే ఇంకెలా ఇలా ఎందుకు?
సొంత కొడుకుని కూడా 200 బీపీ బిల్లలు తెచ్చుకుందామని అడగక్కర్లేమని కూడా చేస్తున్నారండి బాబు.
Thank you తల్లి, thank you. ఎందుకంటే మీరు కష్టపడినా కూడా 100 రోజులు కష్టపడితే 300 రోజులు రోజుకి ఇస్తారు అంతే కదా? ఎంత వస్తుంది మొత్తం కలిసి? 30,000 వస్తుంది 100 రోజులు పనిచేస్తే. ఇప్పుడు నేను ఇచ్చేది 48,000 ఇస్తున్నా మీకు, ఒక్కొక్కరికి 4,000 12 నెలలు.
ఇస్తున్నారు.
అందుకే మీ జీవితాలు బాగుండాలని కష్టాలున్నా నేను కష్టపడేది మీకోసం కష్టపడుతున్నా. సంపద సృష్టించడం, ఆదాయం పెంచడం, మళ్ళీ ఆదాయాన్ని మీకే ఇవ్వడం పేదవాళ్లకు, మీ ద్వారా మళ్ళా సమాజానికి మేలు చేయడం. కాబట్టి మీరంతా కూడా చాలా సంతోషమ్మా. ఈ రాజు యాక్టివ్గా ఉన్నాడు.
మా రాజుగారండి, మా రాజుగారు సుబ్బరాజు గారండి.
సూర్యనారాయణ. సుబ్బరాజు గారు, సూర్యనారాయణ ఇక్కడ ఆయన కింద నేను పనిచేస్తూ ఉంటాడు. అందరూ
మాకు టీడీపీ తరఫున దేనికైనా మా ఇంటికి వచ్చి చెప్తారు.
వీళ్ళంతా పింఛను బాగా ఇస్తున్నారా? కలుస్తున్నారు నెలకు?
పొద్దున్నే వచ్చి.
నువ్వు ఎక్కడ పని చేస్తావు?
నేను చేయలేదు సార్, చేయరు గ్రామ పంచాయతీ సార్.
పంచాయతీలో పనిచేస్తావు. ఓకే. మీరు పంచాయతీ సెక్రటరియటా?
నేను సెక్రటేరియట్ సార్.
సెక్రటరీ. ఇద్దరు. నువ్వు?
నేను department of horticulture sir, horticulture assistant.
Horticulture assistant. Okay, good. చాలా సంతోషమే. ఏంటి అన్ని బాగా చేస్తున్నావా?
చేస్తున్నాను సార్. ఇక్కడ ఎక్కువ చెరువులు పూడిక తీయటం సార్, పంట కాలువలు బోధులు మట్టి తీయడం సార్ ఎక్కువ. నెక్స్ట్ రైతుకి సంబంధించిన కొబ్బరి తోటలు ఉంటాయి కదా సార్.
ఇప్పుడు నీకు కాలువల్లో కూడా మట్టి తీయచ్చు కదా నువ్వు?
కాలువలో మట్టి ఎండాకాలంలో కాలువలో మట్టి మొత్తం తీస్తాను సార్ మొత్తం.
ఇప్పుడంతా కాలువలన్నీ రిపేర్లు చేసి నీట్గా పెట్టచ్చు కదా?
అవును సార్, అవును సార్.
ఇప్పుడు ఎంతవరకు చేసావు?
ఇప్పుడు దగ్గర దగ్గరగా నేను 15,000 పని దినాలు ఇచ్చాను సార్. ఏప్రిల్ 1వ తారీఖు నుంచి ఇప్పుడు మే నెల వరకు సార్. ఇంకా ఆల్రెడీ రన్ అవుతుంది సార్.
నీ పరిధిలో మొత్తం అన్ని కాలువలన్నీ కూడా
అన్ని ఎస్టిమేట్లు వేసుకున్నాను సార్.
నీకు ఎన్ని గ్రామాలు నీకు?
స్టార్ట్ చేశాను. మొత్తం నాది ఒకటే గ్రామం సార్.
ఈ గ్రామం అయితే శుభ్రంగా చేసేయచ్చు కదా నువ్వు?
ఈ గ్రామం శుభ్రం చేపిస్తాను సార్. లాస్ట్
మళ్ళీ ఎక్కడ నీళ్లు నిలవకూడదు.
అవును సార్, నీళ్ళు నిలవకూడదు.
కాలువలో నీళ్లు కరెక్ట్గా పోవాలి, చివరి భూములకు రావాలి నీ పరిధిలో.
అవును సార్, మొత్తం అన్ని శుభ్రం చేపిస్తున్నాను సార్.
ఇప్పుడు ఇక్కడ ఈ కొబ్బరి తోటల్లో ఏమేం చేస్తారు? ఈ కొబ్బరి చెట్లలో పళ్ళాలు కళ్ళాలు అంటే నీళ్లు నిలవడానికి.
పళ్ళాలు కొట్టడం సార్. నీళ్ళు నిలవడానికి సార్.
అది కాకుండా ఇప్పుడు ఇంటర్ కల్టివేషన్ ఏం లేదు దాంట్లో,
లేదు సార్.
మంచిది కాదు.
మొత్తం salt water sir.
బోరు వాటర్ తక్కువ sir, bore water పడదు, Salt
salt water అయిందండి.
సాల్ట్ వాటర్లు వేరే పంటలు రావా?
వస్తాయండి సార్, కొబ్బరి చెట్లే కాస్తాయి, వేరే కొన్ని పంటలు వస్తాయి కానండి కొద్దిగా లైట్గా ఎంతో రాదండి. 20 అడుగులు పెడితే మంచినీరు వస్తుందండి, చిన్నది తక్కువ వస్తుంది. అదే 100 అడుగులు వెళ్ళిపోతే ఉప్పు నీరు వచ్చేస్తుంది
సాల్ట్ వాటర్ వస్తుంది, అదేమో
అప్పుడు పోతే వస్తుంది.
అంతే.
ఇప్పుడు పైన అంతా కూడా వరి వస్తుంది కదా, మీకు వరి పంట వస్తుంది.
వరి తోటలు కదండి, వరి పంట బాగానే వస్తుంది.
ఈ మీ గ్రామంలో కోకో వేయలేదా?
కోకో లేదు సార్, వేయలేదు సార్.
వేయలేదు సార్.
గడ్డి వేసుకోవచ్చు కదా ఆ పశువులకి.
పశువులు గడ్డి వేస్తున్నారు సార్.
ఈ అమ్మాయికి ఒకటి గేదెలు పట్టుకుంటావా?
గేదెలండి.
గేదెలు పట్టుకుంటారు రెండు, దానికి ఆర్థిక సహాయం అన్నీ చేపించేసి లాంచ్ చేయండి ఇమీడియట్గా.
మా పెద్ద.
అదే వీళ్ళ మనవాడు ఏదో కారు కొనుక్కుంటా అంట, అది కూడా ఇప్పించండి. ఎస్ఎస్ ఈ అమ్మాయి కిరాణా కొట్టు పెట్టుకుంటుంది, అది కూడా శాంక్షన్ చేయండి.
కిరాణా షాప్.
రత్నమ్మ కదమ్మా,
రత్నం.
రత్నమ్మ మరియమ్మ విడుదల చేయండి.
మరి